భారత్ మాతాకి జై. నేను మీ కాట్రత్ రమేష్ నాయక్, గిరిజన మోర్చా శంషాబాద్ మండల ప్రధాన కార్యదర్శి. ఈరోజు నుండి శంషాబాద్ మండలంలో ప్రతి గ్రామానికి, ప్రతి తండకు, ప్రతి మారుమూల ప్రాంతానికి ఇంటింటి ప్రచారం కార్యక్రమం చేపడుతున్నాం. ఈ ప్రచారంలో నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని నా యొక్క మనవి. మన ఎంపీ అభ్యర్థి అయిన శ్రీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారి గెలుపుకై మన ప్రియతమ నేత, భావి భారత ప్రధాని, ముచ్చటగా మూడోసారి ప్రధాని అవుతున్న మన నరేంద్ర మోదీ గారిని మనం భారీ మెజారిటీతో గెలుచుకుందాం. అబ్కీ బార్ మోడీ సర్కార్. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. మన కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారిని, మన మోదీ గారిని గెలిపించుకునే బాధ్యత మనది, మన పార్టీ నాయకులది, కార్యకర్తలది. మనకు బలం కార్యకర్తలు. కార్యకర్తల కదం తొక్కితే పార్టీ అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు దేశంలో ముచ్చటగా మూడోసారి కేంద్రంలో మన పార్టీ బీజేపీ పార్టీ మళ్ళీ అధికారం చేపట్టబోతుంది. ప్రతిపక్షాలకు కూడా అన్నిటికీ తెలుసు, ఈసారి ఏదేమైనా మళ్ళీ బీజేపీనే వస్తుంది, మళ్ళీ మోడీయే ప్రధానమంత్రి అవుతాడని. కాబట్టి ప్రతి ఒక్క నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ ఉన్న 20 రోజులు కష్టపడి పనిచేసి మన అభ్యర్థిని గెలిపించుకుందాం. మన నరేంద్ర మోదీ గారిని మళ్ళీ ప్రధానిగా చేసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.